K T V R K News స్వాగతం. వైభవంగా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు, పేదలకు అన్నదాన కార్యక్రమం, వికలాంగులకు ఆర్థిక సాయం అందజేత. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్ వద్ద అజ్జరపు రమేష్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన party Rajahmundry city incharge Anusri Satyanarayana, Janasena party Rajahmundry city corporation అధ్యక్షులు వై శ్రీను హాజరయ్యారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. పేదలకు అల్పాహారంతో పాటు రెండు పూటల భోజనం ఉచితంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వికలాంగులకు ఆర్థిక సాయం అందజేశారు. పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు మొక్కలు నాటారు. అజ్జరపు రమేష్ మాట్లాడుతూ ప్రతి ఏడాది ప్రతి ఏడాది పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. నేను బా నేను భాగంగా క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్ వద్ద అల్పాహారంతో పాటు రెండు పూటలు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అందులో తెలిపారు. కొంతమంది వికలాంగులకు ఆర్థిక సాయం అందజేస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హరి బెనర్జీ, రేలంగి బాబ్జీ, అచ్చిరాజు, కిషోర్, వడ్డీ సురేష్, వీరబాబు, రవీంద్ర, సునీల్, వేమన పాప, నూకల అప్పలరాజు, రేలంగి నాగేశ్వరరావు, భీమన బ్రదర్స్, నూరు వీరబాబు, ఇజ్జరపు రవీంద్ర, వడ్డీ సురేష్, సు సునీల్, భాస్కర్, వెంకన్న, పట్నాల చరణ్ తదితరులు పాల్గొన్నారు.
మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పిలుపు మేరకు మనకు క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్లో నిత్య అన్నదాన ఈ రోజు అన్నదాన కార్యక్రమం పెట్టాం. ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం భోజనం కూడా ఫ్రీగానే, మధ్యాహ్నం కూడా మూడు వందల యాభై మంది పంపిస్తున్నారు, సరిపోవట్లేదని మా కుర్రోళ్ళు అందరూ ఆధ్వర్యంలో ఒక యాభై కేజీల రైసు, ఇంకా ఎంతవరకు సాయంత్రం వరకు ఎంతమంది వచ్చినా సరే అంతమంది వరకు కూడా భోజనము ఉండేలాగా ఏర్పాట్లు చేశాము. వచ్చి మళ్ళీ ఎవరు వెనక్కి వచ్చి భోజనం లేదని ఎవరు వెనక్కి వెళ్ళకూడదు అన్న ఉద్దేశంతో అనుశ్రీ సత్యనారాయణ వైసీని గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటి కార్యక్రమం కూడా ఈరోజు కార్యక్రమం చేశాం. కేక్ కట్ చేసి ఒక అనాథలకి ఒక ఇద్దరికి పెన్షన్ రావట్లేదు, వాళ్ళ నిమిత్తం మా తోచిన సహాయంలో కొంత సహాయం అమౌంట్ వాళ్ళకి అందించడం జరిగింది. పెద్దల చేతుల మీదుగా వాళ్ళకి కూడా పెన్షన్ వచ్చే కార్యక్రమం కూడా వాళ్ళ అనుశ్రీ గారు చేసి చేస్తానని ఖచ్చితంగా చెప్పారు. ఈ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఇంత మా జన సైనికులు అందరి సహకారంతో చేశాం. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళ జన సైనికులే దేనికన్నా ముందుంటారు. ఈ విషయంలో మాత్రం వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మా జన సైనికుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ప్రతి సంవత్సరం మేము పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు చాలా ఘనంగా ఘనంగా అంటే అందరూ ఈ బాంబులు పేల్చి లేకపోతే డాన్స్ ప్రోగ్రాంలు పెట్టి అది ఇది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. గత పది సంవత్సరాలుగా మేము పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే మాకు తెలిసిందల్లా సేవా కార్యక్రమాలు చేయడం. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము కోరి మార్కెట్ సెంటర్లో గొప్ప అన్నదానం చేయడానికి నిర్ణయించుకున్నాం. కాకపోతే తుఫాన్ కారణంగా మేము మా యొక్క కార్యక్రమాన్ని విరమించుకొని అజ్జరపు రమేష్ బాబు గారి సలహా మేరకు అన్నా క్యాంటీన్లోకి మారడం జరిగింది. అన్నా క్యాంటీన్లో కూడా మేము మూడు పూట్ల కూడా ఉచితంగా ఎటువంటి డబ్బులు పే చేయక్కర్ లేకుండా మేమే ఉచితంగా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. టిఫిన్ కానీ భోజనం కానీ రాత్రి భోజనం కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జన సైనికులందరికీ, కార్యక్రమాన్ని ఇచ్చేసిన అతిథులందరికీ మా జన సైనికుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.